Welcome to AmmaVanta అండి. సో ఇదేంటంటే పచ్చిమిరపకాయ ఇంగువ అండి. ఇంగువ పచ్చిమిరపకాయలు అంటాం మేము. సో ఇవి ఏంటంటే ఇలా ఈ పెద్ద పచ్చిమిరపకాయలు 2 కట్ చేసి ఇందులో వేసుకున్నాము. దీంట్లో మీకు ఇంగువ పౌడర్ దొరుకుతుంది. పౌడర్ని వాటర్లో సోక్ చేసుకుని కలుపుకోవచ్చు. ఇది నేను ఏంటంటే కొంచెం క్రిస్టల్ గట్టిగా ఉంటుంది చూడండి, అది దాన్ని ఇట్లా కొట్టి పౌడర్ కింద చేసి వాటర్లో వేసాను. కొంచెం సాల్ట్ కలుపుకున్నాను. కలుపుకుని దీంట్లో 3 స్పూన్స్ ఆయిల్ వేసుకునండి. ఇట్లా దీంతో ఇలాగా ఒక 3 స్పూన్స్ కంటే ఎక్కువ పట్టదు. ఇలా ఒక 3 స్పూన్స్ వేసేసుకుని ఈ సాల్ట్ ఒక స్పూన్ పడుతుందండి, చిన్న స్పూన్ అనమాట. చిన్న స్పూన్ తోటి సాల్ట్ వేసాను. ఇది వేసి ఈ ఇంగువ నెక్స్ట్ ఈ సాల్ట్ మిక్చర్ రెండు కూడా ఇందులో వేసేయాలండి.